నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ గోమతి నగర్ కార్యాలయం వద్ద ఐదో రౌండ్లోనే 10,000 ఓట్ల ఆధిక్యంలో ఉండటం వల్ల నారాయణ క్యాంపు కార్యాలయం నందు కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో నారాయణ సతీమణి రమాదేవి, నారాయణ కుమార్తెలు సింధూర, సరిని మరియు వారి బంధుమిత్రులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు చేపట్టి క్యాంపు కార్యాలయంలో పెద్ద ఎత్తున సందడి చేసి పార్టీ డ్యాన్స్లతో పెద్ద ఎత్తున హంగు ఆర్భాటాలతో సంబరాలు చేపట్టడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బ్రహ్మం గుప్తా, తాళ్లపాక అనురాధ, కపిల శ్రీనివాసులు, రేవతి తదితరులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేపట్టడం జరిగింది.
ఇద్దరు కలిసి కొయ్యండి అమ్మ. Right, right, good, good, very good.
చిన్న ముక్క తీసుకోండి. చిన్న ముక్క తీసుకో. అమ్మ పెట్టు. అమ్మ పెట్టు. అమ్మ పెట్టు. అంతే, స్మాల్ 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 పీస్. అమ్మమ్మ పెట్టు.
ఇది ఎట్లా ఉందంటే ఈ ఎలక్షన్ 1977లో ఎమర్జెన్సీని తలపెట్టినట్టుగా ఉంది. 1977లో ఎమర్జెన్సీలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని అరాచకాలు చేశాయో దానికి ధీటుగా వైఎస్ఆర్సీపీ చేసిన ఆ అరాచకాలకి పరాకాష్ట అన్నమాట ఇది. అందువల్లనే ఒక్కటి కూడా లేకుండా మొత్తం ఊడ్చుకోపోయింది పార్టీ మొత్తం. ఇప్పటికి నారాయణ గారు 50,000 అనుకున్నాం, 50,000 మించి వచ్చేటట్టున్నారు. అందుకని అని చెప్పి ఇప్పటికి 5 రౌండ్లు అయింది. 5 రౌండ్లకి 7,500 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇంకా ముందు ముందు ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ మొత్తం ఎలక్షన్ అయిపోయే లోపల నారాయణ గారు ఇంచుమించుగా 50 నుంచి 70 వేల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు ఇప్పుడే పారిపోతున్నారు. ఇంకా రిజల్ట్ రాకముందే మధ్యలోనే కౌంటింగ్ మధ్యలోనే పారిపోతున్నారు. అంటే వాళ్ళు చేసిన అరాచకాలు ఎట్లా ఉన్నాయో ప్రజలందరూ చూశారు. మూకుమ్మడిగా అందరూ సైలెంట్గా ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు. అందరికీ నమస్కారాలు.
జై తెలుగుదేశం.
శరణి పొంగూరు, నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు మార్నింగ్ 7 o'clock నుంచి మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ రోజు కోసం వెయిట్ చేస్తున్నారండి. గత కొన్ని నెలలుగా ఎంత కష్టపడుతున్నారో అందరికీ తెలుసు. అది టీడీపీ కార్యకర్తలు అవ్వచ్చు, టీడీపీ ప్రెసిడెంట్స్ అవ్వచ్చు, యంగ్ టీమ్, యూత్ టీమ్ అవ్వచ్చు, టీడీపీ సైన్యం అవ్వచ్చు, ఇంటింటికి తిరిగి ప్రజల కష్టాలు తెలుసుకొని దానికి ఒక సొల్యూషన్తో ముందుకు వస్తున్నారండి. ఖచ్చితంగా నారాయణ గారు ఈ రోజు మెజారిటీతో ఓట్స్తో ముందున్నారు. ఇదంతా ప్రజల కష్టం అండి, మేము అసలు ఏం చేయలేదు. ప్రజలు చేంజ్ కోరుకున్నారు. ఏ ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ని ముందుకు తీసుకెళ్తుందో, వాళ్ళని ఎన్నుకున్నారు కాబట్టి ఖచ్చితంగా నారాయణ గారు వస్తున్నారు, నారాయణ గారు మెజారిటీలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తుంది. అండ్ మనందరికీ మంచి రోజులు వస్తున్నాయి, ప్రజల కష్టాలు తీరిపోతున్నాయి, నిరుపేదలు ఎంతో సంతోషంగా ఉండొచ్చు, జాబ్ ఎంప్లాయ్మెంట్స్ వస్తాయి. సో మీరు ఎటువంటి టెన్షన్ పడద్దండి. ఈ రోజు నుంచి మనకి మంచి రోజులు రాబోతున్నాయి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. Thank you.
ఈరోజు పొద్దున 7 గంటల నుంచి అందరము బంధుమిత్రులతోనూ, అలాగే టీడీపీ కార్యకర్తలతోనూ, అలాగే మన వెల్ విషర్స్తోనూ అందరితోనూ కలిసి ఈరోజు వచ్చిన మన జనరల్ ఎలక్షన్ రిజల్ట్స్ని అందరితోనూ కలిసి ఎంతో సంతోషిస్తూ చూస్తూ ఉన్నాము. మనందరికీ తెలుసు ట్రెండ్స్ ఎలా కనిపిస్తున్నాయో. టీడీపీ జస్ట్ విన్ అవ్వడమే కాదు, మంచి మెజారిటీతో విన్ అవబోతోంది. కంటెస్ట్ చేసిన 175 సీట్స్లోనూ మంచిగా రేస్లో పాల్గొంటోంది. అలాగే నారాయణ గారు, మా నాన్నగారు నెల్లూరు 1 నుంచి కంటెస్ట్ చేశారు. తనకు కూడా ఇప్పటి వరకు 3 రౌండ్స్ కంప్లీట్ అయినట్టున్నాయి. ఆ 3 రౌండ్స్లో కూడా మంచి మెజారిటీ అన్నది కనిపిస్తోందని వార్తలు వస్తున్నాయి. డెఫినెట్గా నెల్లూరు వాసులు జరిగిన అభివృద్ధిని 2014 నుంచి 2019 వరకు టీడీపీ చేసిన అభివృద్ధిని చూశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు లాంటి నాయకుల యొక్క నాయకత్వాన్ని నమ్మి ఈ రోజు ఈ ఓటింగ్ అన్నది వేశారు. డెఫినెట్గా ఆ నమ్మకాన్ని నిలబెడుతూ డెఫినెట్గా టీడీపీ వచ్చి మంచి పనులను ఏవైతే ప్రామిస్ చేశారో అవన్నీ కంప్లీట్ చేయడమే కాకుండా డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ని అలాగే నెల్లూరు నగరాన్ని ఒక మోడల్ స్టేట్గా, ఒక మోడల్ సిటీగా ఇండియాలోనే నిలబెడతారని నేను హామీ ఇస్తున్నాను.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకించి నెల్లూరు నగర వాస్తవ్యులు అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
వదిలే వదిలే వదిలే.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, మహిళా కార్యకర్తలు కానివ్వండి, తర్వాత బూత్ ఇన్ఛార్జెస్ కానివ్వండి, ప్రెసిడెంట్స్ కానివ్వండి, కన్వీనర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు తమ కుటుంబంలో ఒక వ్యక్తి కనుక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తూ ఉంటే ఏ రకంగా అయితే ఫీల్ అవుతారో ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు నా వ్యక్తి, నా ఇంట్లో వ్యక్తి, మా మనిషి, మా అన్న, మా తమ్ముడు, మా బాబాయి, మా పెదనాన్న, లేకపోతే మా మేనమామ, ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు తమ సొంతం అనుకొని ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారు. అదే రకంగా నా నెల్లూరు కుటుంబం అంతా, నెల్లూరు కుటుంబం నారాయణ గారిని తన అనుకొని ఈరోజు ఈ రకమైన అత్యధిక మెజార్టీతో ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్స్లో ముందుకు కొనసాగుతుంది. దీనికి కష్టపడిన, దీనికి సాయపడిన ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నారాయణ గారి మీద నమ్మకం ఉంచి ఓటు వేసిన నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.